Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 50వ అధ్యాయము 7వ వచనము. ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయువాడు, నేను సిగ్గుపడను. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొందును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనుష్యులు ఎలా ఉన్నారు అనంటే ఎప్పుడు పక్క వారిని అవమానపరుచుదామా, ఎప్పుడు వారి సిగ్గుని తీద్దామా అని వెయిట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సహాయము చేస్తానని చెప్పి మాట ఇచ్చి తప్పేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కావున ప్రియ దేవుని బిడ్డ, మనుష్యుల కంటే ఎక్కువగా ప్రభువు సహాయము చేస్తారు అని ఆయన పాద సన్నిధానములో ఆయన సహాయమును అడుగు. మొట్టమొదటిగా ఆయన సహాయము చేసేటువంటి దేవుడు కనుక ప్రతి విషయములో ఆయన మీద ఆధారపడు. ఆయన మీద ఆధారపడితే నీవు సిగ్గుపడవు. ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవు సిగ్గుపడకుండా ప్రభువుని అడుగు, మనుషుల్ని అడగొద్దు. ప్రియ దేవుని బిడ్డ, మనుషులు ఎలా అయిపోయారంటే అడిగితే 10 మందికి చెప్తారు, అడగకపోతే మమ్మల్ని అడగలేదు అంటారు. కాబట్టి ఈ రకంగా వ్యత్యాసంగా ఉన్నారు. కాబట్టి నీవు జాగ్రత్తగా నీ ముఖమును రాతిలాగా చేసుకోవాలి, హృదయాన్ని కాదు. నీ ముఖమును ఎవరు ఏమనుకున్నా నాకు పర్వాలేదు, నా దేవునికి నా గురించి తెలుసు, నా దేవుడు నాకు సహాయము చేసే దేవుడని యేసయ్య మీద నీవు కానీ విశ్వాసముతో నమ్మకముతో ముందుకు కొనసాగినట్లయితే నీవు ఎప్పుడూ కూడా సిగ్గుపడవు. ప్రియ దేవుని బిడ్డ, నీకు మించినది నీవు ఆలోచించొద్దు, నీకు మించినది నీవు చెయ్యొద్దు. జాగ్రత్తగా, తెలివిగా, జ్ఞానముగా నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళు. దేవుడు నీకు సహాయము చేస్తారు. ఈ రోజుల్లో మనము ఒకరు సహాయం చేస్తారని చూస్తాం, వారి వైపు మనకు అలా కనబడుతుంది, వాళ్ళు చేయగలరేమో అని. కానీ వారిలో ఏ పరిస్థితి ఉందో నీకు నాకు తెలియదు ప్రియ దేవుని బిడ్డ. వారు ఏ పరిస్థితిలో ఉన్నారో మనం పై రూపాన్ని చూస్తూ ఉన్నాం. వారి లోపల ఎంత స్ట్రగుల్ అవుతున్నారో. కొంతమంది సహాయం చేసే శక్తి ఉన్నా కూడా చేయకుండా అలాగే ఉంటారు కూడా. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ రెండు విషయాలలో నీవు జాగ్రత్త కలిగి ప్రభు సహాయాన్ని ఎక్కువగా ఆశించు. నీవు సిగ్గుపడవు, నీవు ఎప్పుడు కూడా వెనుకకు తిరగవు. దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తారు. ఆయన నిన్ను హెచ్చించి తగు సమయమందు నిన్ను హెచ్చించి ఆయనే సహాయం చేస్తారు ప్రియ దేవుని బిడ్డ. అప్పటి వరకు ఓపికతో నిరీక్షణ కలిగి సిగ్గుపడకుండా దేవునిని ప్రార్థనాపూర్వకముగా నువ్వు వెంబడించు. ఆయన నీకు సహాయము చేసే దేవుడు. ఆయన జ్ఞానం ఇచ్చి సహాయము చేస్తారు, ఆదరణిచ్చి సహాయము చేస్తారు. మార్గములన్నీ మూసుకొని పోయినా నూతన మార్గమును తెరచి నీకు సహాయము చేయగలరు ఆయన. సముద్రాలను పాయలుగా చీల్చగలిగినటువంటి దేవుడు ఆయన. ఆకాశము నుండి ఆహారమునిచ్చే దేవుడు ఆయన. ఇక్కడ ఏది పండదు, ఏది జరగదు అని అనుకుంటే అక్కడ కల్పించేటువంటి గొప్ప దేవుడు. ఎడారులలో సెలయేరులను, నదులను పారజేసేటువంటి దేవుడు ప్రియ దేవుని బిడ్డ. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచి సిగ్గుపడకుండా ప్రభు సహాయాన్ని అడిగి ప్రార్థనాపూర్వకంగా ముందుకెళ్ళు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఈరోజు ఏ అవసరత నీవు కలిగి ఉన్నావో, ఎక్కడ అవమానపడతానో నువ్వు భయపడుతూ ఉన్నావో, ప్రభులో ప్రార్థనలో మోకాళ్ళ ప్రార్థన చేసి ఏకీభవించు. దేవుడు సహాయం చేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలకు సహాయము చేస్తారని ఎవరైనా మోసం చేశారేమో ప్రభువా, సమయానికి ఇవ్వలేదేమో నాయన. అయ్యా, మీరు సహాయం చేయగల దేవుడు ప్రభువా. మనుషులు నమ్మి నాయన మోసపోయాము, దయతో మమ్మల్ని క్షమించి మీ బిడ్డలకు మీరే సహాయము చేయుదురుగాక. అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు ఏ సహాయము కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఈ రోజు నాయన ఏ పరిస్థితి ఉందో మీకు తెలుసు నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. వారు సిగ్గుపడుతూ ఉన్నారేమో నాయన, అవమానం పొందుతామని భయపడుతున్నారేమో ప్రభువా, మీ బిడ్డలకు మీరే సహాయము చేసి ఒక గొప్ప కార్యమును మీ బిడ్డల జీవితాల్లో జరిగించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నానయ్యా, మీరే సహాయము చేయమని. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో మీ బిడ్డలను దీవించి సాక్షులుగా నిలువబెట్టమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మీరు ప్రార్థన చేసుకుంటూ మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు. Praise the Lord. God bless you all.